పవర్ పాయింట్ ప్రజెంటేషన్ సందర్భంగా పాయింటర్ మొరాయించడంపై చంద్రబాబు ఛలోక్తులు విసిరారు. పనిచేయకపోవడం వైకాపా ప్రభుత్వం నుంచి వారసత్వంగా వచ్చిందని, సరిచూసుకోవాలని అధికారులకు చురకలు వేశారు.
పవర్ యూటిలిటీ ఉందా? తీసురా. బెస్ట్ బ్యాక్ చూసుకోండి, జాగ్రత్త చూసుకోండి. ఏది? ఓకే, ఇది కరెక్ట్గా రావడం లేదు, ఎతకాలి, అలవాటు కావాలి. చూడండి మీరు, ఇది కూడా నువ్వు ఆపరేషన్ పెట్టింటున్నావు, రెండు కన్ఫ్యూజ్ అవుతుంది. తీసుకెళ్ళి ఒళ్ళు దగ్గర పెట్టుకొని పనిచేయండి. తమాషాలు ఆడుతున్నారు. గవర్నమెంట్లో కూడా ఉండేవాళ్ళు మరి పని చేస్తున్నారు. వారసత్వంగా వచ్చాయి మాకు ఇవన్నీ. తొలి రోజు వస్తే కమ్మోడు కూడా పనిచేయాల, రూములు పనిచేయాల, ఏసీలు పనిచేసే పరిస్థితి లేదు. ఇక్కడ ఎవడో పట్టించుకున్న నాదుడు కనపడలేదు. కాగా అట్లా తయారైపోయారు. మన రూమ్లో కూడా ఏం పని చేయకుండా ఉండే పరిస్థితి వచ్చేసింది. ఆ రూమ్కి ఎవరు వచ్చినట్టు లేరు. వీళ్ళకందరికీ ఇంకా పాత వాసన అట్నే ఉంది.